అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా Vijayawada to Hyderabad national highway నుండి కంచికచర్ల, జుజ్జూరు మీదుగా మదిర, ఖమ్మం వెళ్లే హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్న మరియు కంచికచర్ల, జుజ్జూరులో కొండపై వెలసి ప్రసిద్ధిగాంచిన ప్రముఖ దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈ వెంచర్ నుండి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అన్ని డెవలప్మెంట్స్ పూర్తి చేయబడిన APCRDA లేఅవుట్ వెంచర్ ఇది. ఈ అద్భుతమైన వెంచర్ ఉన్న ఏరియా వచ్చి కంచికచర్ల ప్రక్కనే ఉన్న జుజ్జూరు గ్రామంలో ఉంది. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్, వెంచర్లో కాంపౌండ్ వాల్ నిర్మాణం మరియు ఎంట్రన్స్లో మెయిన్ గేట్ ఏర్పాటు. ఇందులో అన్ని రోడ్లు కూడా విశాలమైన 40 అడుగుల రోడ్లు, రోడ్లకు ఇరువైపులా చక్కని ప్లాంటేషన్ ఏర్పాటు, క్లియర్ టైటిల్ కలిగిన జెన్యూన్ వెంచర్, 100% వాస్తుతో డిజైన్ చేయబడిన లేఅవుట్ వెంచర్, open drainage system. ఈ వెంచర్లో ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ సదుపాయం కలదు. అన్ని వేళలా నిత్యం రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. జుజ్జూరు ఊరికి మరియు హైవేకి ఆనుకొని నివాస సముదాయాలకు ఆనుకునే ఈ వెంచర్ ఉంది. అందువల్ల ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. అమరావతి రాజధానికి కేవలం 10 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ మన వెంచర్ ఉంది. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం 5 కిలోమీటర్ల దగ్గరలోనే. కంచికచర్ల పరిటాలలో ప్రముఖ అభయ వీరాంజనేయ స్వామి టెంపుల్, ఇబ్రహీంపట్నం మూలపాడు వద్ద ప్రముఖ క్రికెట్ స్టేడియం. ఈ వెంచర్కి చుట్టుపక్కల Amrutha Sai engineering college, MVR engineering college మరియు మిక్ ఇంజనీరింగ్ కాలేజ్ మొదలగు విద్యా సంస్థలకు చేరువలోనే ఈ వెంచర్ ఉంది. కంచికచర్ల నందిగామ మధ్య ప్రపోజ్డ్ ఫిల్మ్ సిటీ, అలాగే Vaikunthapuram proposed water storage dam, అలాగే పరిటాల వద్ద ప్రపోజ్డ్ రైల్వే స్టేషన్. మరి ముఖ్యంగా ఈ వెంచర్ నుండి అతి సమీపంలోనే మన నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళుతుంది. డెవలప్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయబడిన ఈ అద్భుతమైన CRDA వెంచర్లో గజం రేటు కేవలం 7,999 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువలో CRDA వెంచర్లో ప్లాట్లు లభించడం నిజంగా గొప్ప విషయం.
మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.